Hi friends, welcome to S.s Tutorials. ఈరోజు వార్తల్లో నిలిచిన విద్యా ఉద్యోగ సమాచారాల గురించి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీకు నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ ఒకవేళ నచ్చుంటే ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అది నాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. ఈరోజు వెలుగు న్యూస్ పేపర్లో ఇచ్చిన ధర్మా గార్డియన్ సైనిక విన్యాసాల గురించి తెలుసుకుందాం. ధర్మా గార్డియన్ సైనిక విన్యాసం ఏ రెండు దేశాల మధ్య అంటే భారత్ జపాన్ దేశాల మధ్య సంయుక్త సైనిక విన్యాసాలు ఫ్రెండ్స్. ధర్మా గార్డియన్ 6వ ఎడిషన్ ఫిబ్రవరి 25 నుంచి మార్చి 9 వరకు ఇక్కడ జపాన్లోని మౌంట్ ఫూజీలో జరగనుంది. ధర్మా గార్డియన్ అనేది భారత్ జపాన్ మధ్య జరుగుతుంది. ఇది ఫిబ్రవరి 25 నుంచి మార్చి 9 వరకు జరుగుతుంది. ఇది వచ్చేసి 6వ ఎడిషన్ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి జపాన్లోని మౌంట్ ఫూజీలో జరుగుతుంది. జపనీస్ బృందానికి 30వ ఇన్ఫాంట్రీ రెజిమెంట్ సంబంధించిన సైనికులు, అదేవిధంగా భారత్ తరపున మద్రాస్ రెజిమెంట్ చెందిన సైనికులు. జపనీస్ అయితే 34వ ఇన్ఫాంట్రీ రెజిమెంట్, భారత్ అయితే మద్రాస్ రెజిమెంట్ సైనికులు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఇది వచ్చేసి ప్రతి సంవత్సరం భారత్ జపాన్లో ప్రత్యామ్నాయంగా నిర్వహిస్తున్నారు. ప్రత్యామ్నాయం అంటే ఒకసారి జపాన్లో నిర్వహిస్తే మరోసారి ఇండియాలో నిర్వహిస్తారు. ఇది వచ్చేసి వారి సైనిక విన్యాసాలు, ఒకరి యొక్క ప్రతిభను ఒకరు ఉమ్మడిగా ప్రదర్శిస్తారు. ఇరు దేశాల మధ్య సైనిక సహకారం పెంపొందించడం కోసం సెమీ అర్బన్ వాతావరణంలో ఉమ్మడి కార్యకలాపాలు అమలు చేసేందుకు సంయుక్తంగా సామర్థ్యాలు మెరుగుపరుచుకుంటారు. అదే సాధన చేయాల్సిన వ్యూహాత్మక కసరత్తులు, తాత్కాలిక ఆపరేటింగ్ బేస్ ఏర్పాటు, ఇంటెలిజెన్స్ నిఘా గ్రిడ్ ఏర్పాటు చేయడం, మొబైల్ వెహికల్ చెక్ పోస్ట్ ఏర్పాటు, శత్రువుల కదలికను పసిగట్టే వారిని మట్టుబట్టేందుకు నిరంతర సోదాలు జరపడం ఇలాంటివి జరుగుతున్నాయి. అదేవిధంగా ఇవి వచ్చేసి 2000 ధర్మా గార్డియన్ సంయుక్త సైనిక విన్యాసాలు వచ్చేసి 2018లో ప్రారంభమయ్యాయి. ఇరు దేశాల మధ్య జిమ్మెక్స్ వీర్ గార్డియన్ పేరున నావికా దళ విన్యాసాలు జరుగుతున్నాయి. అదేవిధంగా జిమ్మెక్స్ వీర్ గార్డియన్ రెండు కూడా భారత్ జపాన్ మధ్య జరిగే నావికా దళ విన్యాసాలు. అదేవిధంగా మలబార్ నావికా దళ విన్యాసాలు, మలబార్ నావికా దళ విన్యాసాలు వచ్చేసి క్వాడ్ దేశాలు పాల్గొంటాయి. క్వాడ్ దేశాలు అంటే భారత్, జపాన్, అమెరికా, ఆస్ట్రేలియా నాలుగు దేశాలని క్వాడ్ దేశాలు అంటారు ఫ్రెండ్స్. మలబార్ నావికాదళ విన్యాసాలు అమెరికా భారత్ నావికాదళాల మధ్య ద్వైపాక్షిక నావికా విన్యాసాలు 1992లో ప్రారంభమయ్యాయి. తర్వాత అవి క్వాడ్ దేశాలుగా మారినాయి. IALA ఉపాధ్యక్ష స్థానంలో భారత్. సింగపూర్లో జరిగిన International Organisation of Aids to Marine Navigation IALA అంటే International Organisation of Aids to Marine Navigation మొదటి జనరల్ అసెంబ్లీ ప్రారంభోత్సవంలో ఉపాధ్యక్ష పదవి భారత్ ఎన్నికైంది. 1957లో ఇంటర్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్ స్థాపించగా అది IALAగా ప్రస్తుతం అంతర్ ప్రభుత్వ సంస్థగా మారింది. అదేవిధంగా దీన్ని గతంలో International Association of Lighthouse Authority అని పిలిచేవాళ్ళు. ఇది ప్రస్తుతం IALA అంటే International Organisation of Aids to Marine నావిగేషన్గా మార్చారు. దీనికి ఉపాధ్యక్ష బాధ్యతలు భారత్ నిర్వహిస్తుంది. దీని యొక్క నినాదం వచ్చేసి "Successful Voyages, Sustainable Planet", Successful Voyages, Sustainable Planet. దీని యొక్క ప్రధాన విధులు వచ్చేసి ప్రపంచవ్యాప్తంగా నావిగేషన్కి సహాయం అందించడంలో సభ్య దేశాల సమన్వయం, అదేవిధంగా సముద్ర పర్యావరణ పరిరక్షణకు అనువైన మార్గాలను అన్వేషిస్తూ సముద్ర రంగంలో కీలక పాత్ర పోషించాలి. సముద్ర భద్రతకు అంతర్జాతీయ ప్రమాణాలు రూపొందించాలి. ఐక్యరాజ్య సమితి రూపొందించిన సుస్థిరాభివృద్ధి లక్ష్యాల్లో, సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్కు అనుగుణంగా సభ్య దేశాలు అధికారులు తగిన ప్రమాణాలను సిఫారసులు చేయాలి. దీనిలో సభ్య దేశాలు వచ్చేసి 200 సభ్య దేశాలు ఉన్నాయి ఫ్రెండ్స్. దీంట్లో 1950 నుంచి భారత సభ్య దేశంగా ఉంది. 2025 డిసెంబర్లో ఐఏఎల్ఏ కౌన్సిల్ సమావేశం, 2027 సెప్టెంబర్లో ముంబైలో ఐఏఎల్ఏ సమావేశం, జనరల్ అసెంబ్లీ నిర్వహిస్తుంది. అదేవిధంగా మనకు current affairs, Moody's Analytical Survey భారత గ్రోత్ రేట్ని 6.4గా తగ్గించింది. అదేవిధంగా 6th edition India Japan military exercise చెప్పినాం కదా ఆల్రెడీ, ధర్మ గార్డియన్, ఇది ఫిబ్రవరి 24 నుంచి మార్చి 9 వరకు జరుగుతుందని. అదేవిధంగా crisis report, according to the CRISIL report, India's annual wind power capacity addition is, మనకు పవన విద్యుత్ సామర్థ్యం కూడా పెరిగింది, 7.1 గిగావాట్స్కి పెరిగింది. కర్బన రసాయన శాస్త్రం సంబంధించి ఒక ఆర్టికల్ ఇచ్చారు. అసంతృప్త కర్బన సమ్మేళనాలు, సంతృప్త కర్బన సమ్మేళనాలకు సంబంధించి ఒక ఆర్టికల్ ఇచ్చారు. దీని ఒకసారి చదివే ప్రయత్నం చేయండి. అదేవిధంగా సుస్థిరాభివృద్ధి పునరుత్పాదకత శక్తి కార్యక్రమాలకు సంబంధించి ఒక ఇండియన్ ఎకానమీకి సంబంధించి ఒక ఆర్టికల్ ఇచ్చారు. దాన్ని ఒకసారి చదివే ప్రయత్నం చేయండి. ఐక్యరాజ్య సమితి ప్రవేశపెట్టిన 17 సుస్థిరాభివృద్ధి లక్ష్యాల్లో 13వ లక్ష్యమైన పర్యావరణ మార్పుకు సంబంధించి. అదేవిధంగా word of the day friends, మనం డైలీ ఒక వన్ వర్డ్ నేర్చుకుంటున్నాం కదా. అదేవిధంగా ఈరోజు వచ్చేసి న్యూమరస్. న్యూమరస్ అంటే అనేకం, అంటే లెక్కలేనన్ని అని అర్థం. దీని సినానిమ్స్ వచ్చేసి మెనీ are countless. Many అని వస్తుంది, లేదంటే కౌంట్లెస్ అని వస్తుంది. యాంటోనిమ్స్ వచ్చేసి ఫ్యూ are rare, అంటే రేర్ అంటే తక్కువ, న్యూమరస్ అంటే చాలా ఎక్కువ, అనేకం, లెక్కలేనన్ని అని అర్థం. Antonyms, synonyms daily one word నేర్చుకున్నాం ఫ్రెండ్స్, వాటిని రాసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఫిబ్రవరి 7 తారీఖు లాస్ట్ డేట్ వచ్చేసి ఎగ్జిక్యూటివ్ ట్రైనింగ్ పోస్టులు, అదేవిధంగా జూనియర్ ఆఫీసర్ ట్రైనింగ్ పోస్టులు, పీజీ నర్సింగ్ కోర్సులకు సంబంధించి, ఈసీఐఎల్ హైదరాబాద్ సంబంధించి లాస్ట్ డేట్ వచ్చేసి ఫిబ్రవరి 7. ఎవరన్నా అప్లై చేసుకున్న వాళ్ళు ఉంటే అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకు ఈనాడు ప్రతిభలో పారిశ్రామిక విప్లవం డిఎస్సికి సంబంధించి Indian world geography, world history పారిశ్రామిక విప్లవానికి సంబంధించి ఒక ఆర్టికల్ ఇచ్చారు. దాన్ని ఒకసారి చదివే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకు ఇక్కడ కోడింగ్ డీకోడింగ్ సంబంధించి కొన్ని ప్రశ్నలు ఇవ్వబడ్డాయి. అది ప్రతి సాల్వ్ చేసే ప్రయత్నం చేయండి. Unique Identification Authority of India నూతన సీఈఓగా 2025 జనవరి 1న ఎవరు బాధ్యతలు స్వీకరించారు? ఆన్సర్ వచ్చేసి భువనేష్ కుమార్. మనకు ఈయన కేంద్ర ఎలక్ట్రానిక్స్ ఇన్ఫర్మేషనల్ టెక్నాలజీ మంత్రిత్వ శాఖ అదనపు కార్యదర్శిగా వ్యవహరిస్తున్నారు. ఈయన ఇప్పుడు Unique Identification Authority of India నూతన సీఈఓగా ఎన్నికయ్యారు. ఎవరు? యూనిక్ ఐడెంటిఫికేషన్ అంటే ఆధార్ ఫ్రెండ్స్. ఆధార్ యొక్క నూతన సీఈఓగా ఎవరు? భువనేష్ కుమార్ ఎన్నికయ్యారు. CR 450 పేరుతో ఇటీవల ఏ దేశం ఆవిష్కరించింది? ఈ రైలు పరీక్ష వేగం గంటకు 450 కిలోమీటర్లుగా ఉంది. దీన్ని వచ్చేసి చైనా వాళ్ళు ఆవిష్కరించారు ఫ్రెండ్స్. ప్రపంచంలో అత్యంత వేగమైన హై స్పీడ్ రైల్వే నమూనా CR 450, గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. CR 450 పేరుతో చైనా వాళ్ళు ఆవిష్కరించారు. దీని యొక్క వేగం వచ్చేసి గంటకు 450 కిలోమీటర్లు. అదేవిధంగా Pro Kabaddi League 2025 season విజేతగా ఏ జట్టు నిలిచింది? ఇది వచ్చేసి హర్యానా స్టీలర్స్ ఫ్రెండ్స్. పూణేలోని శ్రీ శ్రీ ఛత్రపతి స్పోర్ట్స్ కాంప్లెక్స్లో ఫైనల్లో జరిగిన ఈ జట్టు 32-23తో పాట్నా పైరేట్స్పై గెలిచి హర్యానా స్టీలర్స్ విజేతగా నిలిచారు. రన్నరప్ వచ్చేసి పాట్నా పైరేట్స్, విజయం వచ్చేసి హర్యానా స్టీలర్స్. అదేవిధంగా ప్రఖ్యాత సూఫీ సన్యాసి హజ్రత్ ఖ్వాజా మెయినుద్దీన్ చిష్టి 813 ఉర్సు ఉత్సవాలను ఇటీవల ఎక్కడ నిర్వహించారు? దర్గా ఖ్వాజీ సాహెబ్ అజ్మీర్లో నిర్వహించారు. ఎవరతను? హజ్రత్ ఖ్వాజా మెయినుద్దీన్ చిష్టి 813వ ఉర్సు ఉత్సవాల్ని. ఈయన ఎవరంటే భారత్లో చిష్టి ఆర్డర్ ఆఫ్ సూఫీజాన్ని ఈయన స్థాపించారు. ఈయన కాలం వచ్చేసి 1140 నుంచి 1226 వరకు ఈయన యొక్క జీవితకాలం. ఈయన ఏం స్థాపించాడు? చిష్టి ఆర్డర్ ఆఫ్ సూఫీజం. దీన్ని ఎక్కడ నిర్వహించారు? అజ్మీర్లో నిర్వహించారు. ఈ విధంగా Director General of Civil Aviation నూతన డైరెక్టర్ జనరల్గా ఎవరు నియమితులయ్యారు? మనకు వచ్చేసి ఫైజా అహ్మద్ కిద్వాయి. ఇది ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఇది కొంచెం వార్తల్లో నిలిచింది, దీన్ని గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. Director General of Civil Aviation నూతన డైరెక్టర్ జనరల్ వచ్చేసి ఫైజ్ అహ్మద్ కిద్వాయి. ఫైజ్ అహ్మద్ కిద్వాయి. ఐడిబిఐలో అవకాశాలు. Industrial Development Bank of India ఐడిబిఐలో 650 junior assistant manager ఖాళీల భర్తీకి ప్రకటన విడుదలైంది. గ్రాడ్యుయేట్ డిగ్రీ, కంప్యూటర్ ప్రావీణ్యం, ప్రాంతీయ భాషా పరిజ్ఞానం ఉన్నవాళ్ళు, చివరి సంవత్సరం డిగ్రీ చివరి ఫైనల్ ఇయర్ చదివే వాళ్ళకు కూడా అర్హత ఉంది. అదేవిధంగా దీని చివరి తేదీ వచ్చేసి మార్చి 12వ తారీఖు చివరి తేదీ. అప్లై చేసుకునే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోగలరు. అదేవిధంగా బీహెచ్ఈఎల్లో సీనియర్ అసిస్టెంట్ ఇంజనీర్లు 10 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ విడుదలైంది.
చివరి తేదీ వచ్చేసి మార్చి 19. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోండి. అదేవిధంగా ట్రైన్ ఇంజనీరింగ్ పోస్టులు, అదేవిధంగా కేంద్రీయ విశ్వవిద్యాలయాల ఫ్యాకల్టీ ఖాళీలకు సంబంధించి హైదరాబాద్లోని కేంద్రీయ విశ్వవిద్యాలయం ఉప్పల్లో ఒప్పంద ప్రాతిపదికన, అంటే కాంట్రాక్ట్ బేసిక్లో మూడు ఫ్యాకల్టీ పోస్టులకు సంబంధించి ఇంటర్వ్యూలు నిర్వహిస్తుంది. పీజీటీ వచ్చేసి ఫిజిక్స్, కెమిస్ట్రీ, అదేవిధంగా TGT maths, science, English, Hindi, సంస్కృతం, సోషల్ సైన్స్, కంప్యూటర్ ఇన్స్ట్రక్షన్స్, అదేవిధంగా పీఆర్టీకి సంబంధించి music and dance instruction, special educator, sports coach, వీటికి సంబంధించిన నోటిఫికేషన్ విడుదలైంది. దీనికి డైరెక్ట్ ఇంటర్వ్యూ ద్వారా నిర్వహిస్తారు. ఇది నోటిఫికేషన్ వచ్చేసి పోస్ట్ను అనుసరించి MSc, MEd, BEd, CTET, TET, degree, BE, BTech, BCA, ఎంసీఏతో పాటు పని అనుభవం ఉన్న వాళ్ళు అర్హులు. దీని యొక్క ఎంపిక విధానం వచ్చేసి ఇంటర్వ్యూ ఆధారంగా. ఇంటర్వ్యూ వచ్చేసి మార్చి 4వ తారీఖు జరుగుతుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు PNC KV Uppal, Ramanthapur road, GHMC office పక్కన కేవీ నెంబర్ 2 ఉప్పల్లో నిర్వహించబడుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మార్చి 4వ తారీఖు హాజరు కాగలరు. అదేవిధంగా హైదరాబాద్లోని కేంద్రీయ విశ్వవిద్యాలయం గచ్చిబౌలిలో కాంట్రాక్ట్ బేస్డ్ మూడు ఫ్యాకల్టీ పోస్టులు పీఆర్టీ, పీజీటీ, టీజీటీ సంబంధించి మరొక ఇంటర్వ్యూ నిర్వహిస్తున్నారు. ఇది కూడా మార్చి 4వ తారీఖు ఉంది. ఇది పిఎంసి కేవీ గచ్చిబౌలి వద్ద నిర్వహిస్తున్నారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోండి. అదే CISFలో కానిస్టేబుల్కి ట్రేడ్స్మెన్కి సంబంధించి నోటిఫికేషన్ విడుదలైంది. 1161 పోస్టుల కోసం దరఖాస్తులు కోరుతుంది. కానిస్టేబుల్లకు సంబంధించి cook, cobbler, tailor, barber, washerman, sweeper, painter, carpenter, electrician, mail, welder, charge mechanic, MP attendant మొదలైన పోస్టు సంబంధించి అప్లికేషన్ దరఖాస్తులు కోరుతుంది. అదేవిధంగా దీని యొక్క క్వాలిఫికేషన్ వచ్చేసి మెట్రికులేషన్, అంటే 10th pass అయిన వాళ్ళు అప్లై చేసుకోగలరు. దీని యొక్క శాలరీ 21,000 నుంచి 69,000 వరకు ఉంటుంది. Physical standard test, physical efficiency test, document verification ద్వారా ఎంపిక చేస్తారు. దరఖాస్తు ఫీజు వచ్చేసి 100 రూపీస్. కంప్యూటర్ ఆధారంగా ఆన్లైన్ ఎగ్జామ్ ఉంటుంది. ఇంటర్వ్యూ చేసి సెలెక్ట్ చేస్తారు. దీని దరఖాస్తు చివరి తేదీ వచ్చేసి ఏప్రిల్ 4, ఏప్రిల్ 3వ తారీఖు వరకు ఉంది, అప్లికేషన్ ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోగలరు. విధంగా మనకు భవిత పేపర్లో తెలంగాణ ఏకైక జైన క్షేత్రం, తెలంగాణ చరిత్రకు సంబంధించి ఒక ఆర్టికల్ రిలీజ్ అయింది. ఒకసారి దాన్ని క్షుణ్ణంగా పరిశీలించే జైన బౌద్ధ మతాలకు సంబంధించి ఎలా ఆవిర్భవించాయి, ఎవరెవరు అవలంబించారు, ఎట్లా మతం అభివృద్ధి చెందింది అనే దానికి సంబంధించి ఒక ఆర్టికల్ ఇచ్చారు. దీన్ని ఒకసారి చదివే ప్రయత్నం చేయండి. అదేవిధంగా జీవ సముదాయాలను కలిగిన నిర్దిష్ట భూ ప్రాంతం, బయాలజీ సంబంధించి టెట్ డిఎస్సి స్పెషల్ జీవజాలం పర్యావరణానికి సంబంధించి ఒక ఆర్టికల్ ఇచ్చారు. అదేవిధంగా మనం డిస్కషన్ చేసుకున్నట్టు బెల్లో ఉత్తరాఖండ్లో ఇంజనీరింగ్ పోస్టులు, అదేవిధంగా రైట్స్ లిమిటెడ్లో 40 టెక్నికల్ అసిస్టెంట్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ విడుదలైంది. దీని యొక్క దరఖాస్తు చివరి తేదీ వచ్చేసి మార్చి 11 చివరి తేదీగా ఉంది. ఎవరిని అప్లై చేసుకునే వాళ్ళు ఉంటే అప్లై చేసుకోగలరు. అదేవిధంగా మనకు జనరల్ ఇండియన్ హిస్టరీకి సంబంధించి ఆంధ్ర కవిత పితామహుడిగా పేరొందిన కవి ఎవరు, మొదలకు సంబంధించి కొన్ని క్వశ్చన్స్ ఇచ్చారు. అదేవిధంగా బహమనీ సుల్తాన్ సంబంధించి ఒక ఆర్టికల్ ఇచ్చారు. దీన్ని చదివే ప్రయత్నం చేయండి. అని పెద్దన్న ఆంధ్ర కవిత పితామహుడు పేరొందిన కవి అంటే అల్లసాని పెద్దన్న. అదేవిధంగా మనకు ఇక్కడ నిపుణ పేపర్లో జంగల్ బచావ్ ఉద్యమం ఏ రాష్ట్రంలో ప్రారంభమైంది, జనరల్ ఎస్ఐకి సంబంధించి అడవులకు సంబంధించి ఒక ఆర్టికల్ రిలీజ్ అయింది. దాన్ని ఒకసారి చదివే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఆచరణాత్మక జనరల్ ఎస్ఐకి సంబంధించి గ్రూప్ 1 ప్రత్యేకంగా తాత్విక ఉపనిషత్తులు, ఆచరణాత్మక వేదాల గురించి, ఉపనిషత్తుల గురించి ఒక ఆర్టికల్ రిలీజ్ అయింది. ఎవరైతే గ్రూప్ 1 ప్రిపేర్ అవుతారో వాళ్ళకి ఇది ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. అదేవిధంగా మనకు ఫిస్కల్ హెల్త్ ఇండెక్స్ 2025 అనేది రిలీజ్ అయింది. 18 పెద్ద రాష్ట్రాల్లో ఆర్థిక సంవత్సరంలో దేశంలోని 18 పెద్ద రాష్ట్రాల్లో ఆర్థిక స్థితిగతులను విశ్లేషించి రాష్ట్రాల ఆర్థిక ఆరోగ్య సూచిని 2025 పేరుతో ఓ నివేదికని 16వ ఆర్థిక సంఘం అధ్యక్షుడు అరవింద్ పన్గారియా, నీతి ఆయోగ్ ఉపాధ్యక్షుడు సుమన్ కేబేరి, CEO BR Subrahmanyam సంయుక్తంగా విడుదల చేశారు. ఫిస్కల్ హెల్త్ ఇండెక్స్ 2025 ఇది వచ్చేసి 2023 22-23 ఆర్థిక సంవత్సరంలో 18 రాష్ట్రాల్లో ఆర్థిక స్థితిగతులను విశ్లేషించి దీనిని రాష్ట్రాల ఆర్థిక ఆరోగ్య సూచిక ఫిజికల్ హెల్త్ ఇండెక్స్ FHI 2025 పేరుతో 16వ ఆర్థిక సంఘ అధ్యక్షుడు అరవింద్ పన్గారియా గారు విడుదల చేశారు. దీన్ని కాగ్, ఆర్బీఐతో పాటు వివిధ సంస్థల ద్వారా సేకరించిన సమాచారం ఆధారంగా నీతి ఆయోగ్ ఈ నివేదికను విడుదల చేసింది. ఫ్రెండ్స్, నీతి ఆయోగ్ నివేదికను విడుదల చేసింది కాబట్టి ఇది కొంచెం ఇంపార్టెంట్. దీన్ని ఒకసారి డీటెయిల్గా చదివే ప్రయత్నం చేయండి. వికసిత్ భారత్ 2045-47 లక్ష్యాన్ని సాధించేందుకు ఈ నివేదిక కీలక అంశం. ఈ నివేదిక 5 కీలక అంశాల ఆధారంగా 18 రాష్ట్రాల ఆర్థిక ఆరోగ్య పరిస్థితులను అంచనా వేసింది. ఆ 5 వచ్చేసి ఖర్చుల నాణ్యత, ఆదాయ సమీకరణ, ఆర్థిక హేతుబద్ధత, రుణ సూచిక, రుణ స్థిరత్వం. ఈ 5 అంశాలని ప్రాధాన్యత తీసుకొని ఈ ఆర్టికల్ రిలీజ్ చేసింది. ఈ ఇండెక్స్లోని తొలి 3 స్థానాల్లో ఒడిశా, ఛత్తీస్గఢ్, గోవా నిలవగా మొత్తం 18 రాష్ట్రాలకు తెలంగాణ 8వ స్థానంలో నిలిచింది. ఆంధ్రప్రదేశ్ మాత్రం 17వ స్థానంలో నిలిచింది. పంజాబ్ 18వ స్థానంలో నిలిచింది. అదేవిధంగా ఈ రాష్ట్రాలకు పెద్ద ఎత్తున చేయూతను అందివ్వాలని సూచిస్తుంది. వెనుకబడిన రాష్ట్రాలకు పెద్ద ఎత్తున చేయూతనివ్వాలని ఈ నివేదిక తెలుపుతుంది.
ఇవి ఫ్రెండ్స్ వార్తల్లో నిలిచిన విద్యా ఉద్యోగ సమాచారాలు. ఇటువంటి సమాచారం ప్రతిరోజు కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.